హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక వీడియో సంచలనంగా మారింది. ఏంటా వీడియో అంటే, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన state election cell coordinator Koneru Suresh చెప్తున్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించిన వీడియోది. ఈ వీడియో ఒకసారి నేను మీకు వినిపిస్తా.
నియోజకవర్గాలు ఇప్పుడు కొన్ని తీసుకున్నాం. ఇంకా ఈ 30 కాన్స్టిట్యున్సీలు కాకుండా 14లో మనకు 47.7 వచ్చింది, వాళ్ళకి 45.67. మార్జినల్గా 1-2%తోనే 14లో మనం విన్ అయ్యాం. ఆ తర్వాత ఓట్లు చీలిక మూలాన మనకి 23 సీట్లకే వచ్చాం. లేకపోతే మినిమం ఓడిపోయినా సరే 65 నియోజకవర్గాల్లో ఈజీగా గెలిచేవాళ్ళం. అందుకని మనం మీకు ఇప్పటికీ చెప్పదలుచుకుంది అంటే, రాష్ట్రంలో 147 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపితే ఓట్లకి వైసీపీకి ఓట్లకి మధ్య 5% గ్యాప్ ఉంది, అంటే 2% గ్యాప్ ఉంది. మనం 2019 ఓట్లుని సస్టైన్ చేసుకుని ఇంకొక 2% ఎక్స్ట్రా తెచ్చుకుంటే 147 కాన్స్టిట్యున్సీలు గెలవచ్చు. 28 కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా కర్నూలు అండ్ కడప, అక్కడ తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసినా కూడా వైసీపీకి మనకు వాళ్ళకి మధ్య గ్యాపు 10 లక్షల ఓట్లు తేడా ఉంది. 10 లక్షల ఓట్లు తేడా, చాలా చాలా వైడ్ మార్జిన్ ఉంది. అందుకని మేము ఇక 175 నియోజకవర్గాల్ని సమానంగా, అందుకని మేము బలహీనమైన నియోజకవర్గాలు, బలమైన నియోజకవర్గాలు కొంచెం పక్కన పెట్టండి, అన్నింటిలో సమానంగానే పనిచేయాలి. మేము తీసుకుంది ఏంటంటే క్రైటీరియా, అబోవ్ 35% వచ్చినటువంటి 2019లో అబోవ్ 35% వచ్చినటువంటి నియోజకవర్గాలు ఇప్పుడు కొన్ని తీసుకున్నాం. ఇంకా ఈ 30 కాన్స్టిట్యున్సీలు కాకుండా ఇంకా అందరం పనిచేస్తానంటే
ఈ వీడియో సారాంశం ఏంటి అంటే, కోనేరు సురేష్ గారు స్టేట్ ఎలక్షన్ కోఆర్డినేటర్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కోఆర్డినేటరు. ఆయన చెప్తున్న దాని ప్రకారం తెలుగుదేశం పార్టీ 28 స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశం లేదు.
47.7 వచ్చింది.
ఆ 28 స్థానాలు కడప, కర్నూలు లాంటి చోట్ల ఉన్నాయి. అక్కడ తెలుగుదేశం పార్టీకిను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య వేరియేషన్ మోర్ దాన్ 10 lakhs ఉంది కాబట్టి అక్కడ మనం ఏం చేయలేము. సో 28 వదిలేద్దాం. మిగతా 147 కాన్స్టిట్యున్సీస్ ఏదైతే ఉన్నాయో ఈ 147 కాన్స్టిట్యున్సీల్లో 2019లో వచ్చిన ఓట్ల షేర్ని బట్టి చూస్తే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు మూడింటికి కలిపి వచ్చిన ఓట్ల షేర్ని కూడా కలిపి చూస్తే 147 నియోజకవర్గాల్లో మనకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5% ఓట్లు ఎక్కువగా సాధించి ఉంది. ఇప్పటికీ 147 నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే మనం 5% ఓట్లు వెనకబడి ఉన్నాము.
అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యాలయంలో నాయకులకు ఆయన ఇస్తున్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్. సో మనం కొట్టాలి అంటే ఏం చేయాలి అంటే ఈ 147 నియోజకవర్గాల్లో కూడా 2% కంటే ఎక్కువ ఓట్లు మనం తెచ్చుకుంటే, 5లో 50% ఓట్లు మనకు తెచ్చుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 147 చోట్ల డిఫీట్ చేసేయచ్చు అనేది ఆయన ఆలోచన. సో 5% వేరియేషన్ ఉంది కాబట్టి 2-2.5% మనం తెచ్చుకుంటే వైసీపీ కంటే మనం అహెడ్ అవుతాం. ఏది 2019లో మూడు పార్టీలకి వచ్చిన ఓట్లన్నింటినీ క్యారీ చేస్తూ 2019లో జనసేనకు వచ్చిన ఓట్లన్నీ ఇప్పుడు క్యారీ అవుతాయా? 2019లో తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓట్లన్నీ ఇప్పుడు క్యారీ అవుతాయా? 2019లో భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్లన్నీ ఇప్పుడు క్యారీ అవుతాయా? అది వేరే విషయం. బట్ అప్పుడు వచ్చిన ఓట్లన్నింటినీ కూడా మనం కలిపి క్యారీ చేస్తూ, అది క్యారీ చేయడంతో పాటు కొత్తగా మళ్ళీ ఒక 2% పైగా ఓట్లు తెచ్చుకోవాలి. అప్పుడు తెచ్చుకుంటే మాత్రమే మనం 147 నియోజకవర్గాల్లో గెలవగలం. మిగతా 27 నియోజకవర్గాల్లో మనం ఎంత ప్రయత్నం చేసినా ఉపయోగం లేదు. బట్ అన్నింటినీ ఒక రకంగా చూడాలి కాబట్టి అక్కడ కూడా ప్రయత్నం చేద్దాం అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్న మాటగా ఈ వీడియోలో కనపడుతుంది. ఈ వీడియోని కొద్దిసేపటి క్రితం YSR Congress party official Twitter హ్యాండిల్లో పోస్ట్ చేశారు. సో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి, తెలుగుదేశం పార్టీ బలం ఏంటి, ఈ రోజున్న పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఏ పరిస్థితిలో ఉంది అని చెప్పడానికి ఈ వీడియో ఒక ఉదాహరణగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. సో తెలుగుదేశం పార్టీ లెక్క ప్రకారమే, తెలుగుదేశం పార్టీ ఆలోచన ప్రకారమే, తెలుగుదేశం పార్టీ దగ్గర ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారమే 147 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5% ఓట్లు ఎక్కువగా ఉంది తెలుగుదేశం పార్టీ కూటమి కంటే, తెలుగుదేశం పార్టీ కంటే కదా, కూటమి కంటే. సో మూడు పార్టీలు కలిసి వచ్చినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 5% ఎక్కువ ఓట్లు 147 నియోజకవర్గాల్లో ఉన్నాయనేది తెలుగుదేశం పార్టీ రీసెర్చ్ చేసి తేల్చిన అంశం. ఈ 147 కాకుండా మిగతా 28 నియోజకవర్గాలు అసలు దగ్గరలో ఎక్కడ లేదేమో, ఆ 28 నియోజకవర్గాల్లో 10 లక్షలకు పైగా ఓట్ల తేడా ఉంది. అక్కడ మనం ఇప్పుడు ఏం చేస్తే కూడా ఉపయోగం లేదు అనేది తెలుగుదేశం పార్టీ వస్తున్న అంచనా. సో తెలుగుదేశం పార్టీ ఇప్పటి నుంచి ఇంకా 24 రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ 24 రోజుల్లో 2% పైగా ఓట్లను మనం తెచ్చుకోగలిగితే, 5లో 50% ఓట్లు, 5% అంటే 2.5% ఓట్లు మనం తెచ్చుకోగలిగితే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిఫీట్ చేయొచ్చు. ఆ స్థాయిలో ఓట్లు మనం తెచ్చుకుంటే 147 స్థానాలు మనం గెలవచ్చు అనేది తెలుగుదేశం పార్టీ అంచనా. సో దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్ట్ చేసింది. తెలుగుదేశం పార్టీ బలం ఏంటో మేం చెప్పడం కాదు, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ సంబంధించిన నాయకులే చెప్తున్నారు. 147 నియోజకవర్గాల్లో మేము ముందున్నాం, ప్లస్ 28లో గ్యారంటీగా గెలవబోతున్నాం. అంటే వైసీపీ సునామీ ఎలా ఉండబోతుందో చూడండి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట. Why not 175 అనేది నిజం కాబోతుంది అనేది తెలుగుదేశం పార్టీ ఒప్పుకుంది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లోనే ఆ విషయం అర్థమవుతుంది అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట. దీంతో పాటు వాళ్ళు ఈ ఎన్నికలకు సంబంధించి ఈ స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అని చెప్తున్నారు, మూడు పార్టీలు కలిసామని చెప్తున్నారు, ముందుగానే టికెట్లు అనౌన్స్ చేసామని చెప్తున్నారు, చాలా పెద్ద ఎత్తున సభలకు మీటింగ్లకు జనాలు వస్తున్నారని చెప్తున్నారు, ప్రజల్లో ప్రభుత్వం పైన విపరీతమైన వ్యతిరేకత ఉందని చెప్తున్నారు, ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారని చెప్తున్నారు, వాలంటీర్లు వ్యతిరేకంగా ఉన్నారని చెప్తున్నారు. ఇన్ని సెక్షన్స్ వ్యతిరేకంగా ఉన్నారని చెప్తున్న నేపథ్యంలో 5% పైగా ఓట్లు ఎలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా వస్తున్నాయి? సో ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఈ ప్రచారం అంతా కూడా ఒక దుష్ప్రచారం, ఫ్యాబ్రికేటెడ్ క్యాంపెయిన్ని తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనేది తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి వచ్చిన ఈ వీడియోని చూస్తే అర్థమవుతుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట. సో ఈ వీడియో చూస్తే తెలుగుదేశం పార్టీ ఓటమికి సంబంధించి ప్రిపేర్ అయిపోతుందా, తెలుగుదేశం పార్టీకి ఓటమి కన్ఫామ్ అయిపోయింది అనేది ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అర్థమవుతుందా, అలాంటి ఇంప్రెషన్ కలుగుతుంది. సో ఈ వీడియో ఎప్పటిది, తాజా వీడియోగా ఎన్నికలకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సంబంధించిన వీడియోగా చెప్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ వీడియో ఎప్పటిది ఏంటి అనేది ఇంకా చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో పైన ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ నుంచి అఫీషియల్గా ఎలాంటి స్పందన లేదు. బట్ ఎన్నికలకు ముందు ఎన్నికల క్యాంపెయిన్ జరుగుతున్న నేపథ్యంలో ఈ వీడియో బయటికి రావడం మాత్రం కూటమికి ఖచ్చితంగా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుంది. ఈ వీడియో ఎప్పటిదో పాత వీడియో అని చెప్పడానికి సంబంధించిన ఆస్కారం కూడా చాలా తక్కువగా కనపడుతుంది. ఎందుకంటే మూడు పార్టీలకు సంబంధించిన కూటమి ఏర్పడింది మొన్న మొన్న ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ భారతీయ జనతా పార్టీ కూటమిలోకి వచ్చింది కాబట్టి ఇది తాజా వీడియోగానే చూడాల్సిన అవసరం ఉంది. మూడు పార్టీలు కలిసిన తర్వాత ఓట్ల షేరుకు సంబంధించి లెక్కలు వేసిన తర్వాత ఆయన చెప్తున్నారు కాబట్టి సో ఇది ఇటీవల కాలంలో చేసిన వీడియోగానే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. So 5% vote YSR Congress party ahead ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో తన ఓటు బ్యాంకుని పెంచుకునే దిశగానే ఉంది అనేది పొలిటికల్గా మనకు కనపడుతున్న ఇంప్రెషన్. సో 5% నుంచి 5% పైగా ఎక్కువ ఓట్ల శాతం కలిగి ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డ్రాప్ అవడానికి సంబంధించిన అవకాశం ఎంత ఉంది, తెలుగుదేశం పార్టీ గెయిన్ అవ్వడానికి సంబంధించిన అవకాశం ఎంత ఉంది అని చూసినప్పుడు జనరల్గా పొలిటికల్గా కలుగుతున్న ఇంప్రెషన్ మాత్రం వైసీపీ గెయినింగ్లో ఉంది, వైసీపీ రైజింగ్లో ఉంది అనేది అర్థమవుతుంది. మేమంతా సిద్ధం యాత్రలు జరుగుతున్న తీరు చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కేడర్లో ఆ రకమైన ఉత్సాహం కనపడుతుంది. కూటమికి సంబంధించిన ఇంకా సినర్జీ సరిగా లేదు, కూటమికి సంబంధించిన నాయకులంతా కలిసి పనిచేయట్లేదు అలాంటి ఇంప్రెషన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కూడా కనపడుతుంది. సో ఈ వీడియో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్ అడ్వాంటేజ్ ఇచ్చే ఇలా కనపడుతుంది. tdp దీనిపైన ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూద్దాం. Thank you.